మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఉదయకాల hosanna దైవ సందేశాలనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలైన మీకును శుభం కలుగునగాక. అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ శుభవేళ దేవుని మాట ద్వారా మనం ఆదరించబడినట్లుగా వాక్య వెలుగులోనికి వెళదాం. ఆయన వాక్కిచ్చి మనల్ని దర్శించి మాట్లాడి మేలు చేయగలిగిన వాడు. ఆయన యాభైవ కీర్తన పదిహేనవ వాక్యంలో ఇలాగని ఒక మాట చెప్పారు. చెప్పిన మాట ఏమిటంటే, నేను నిన్ను విడిపించెదను. దేవుడు తన భక్తులతో చేస్తున్న వాగ్దానం, తనకు మొర్రపెట్టే వారికి చెప్పే చక్కని సందేశం ఇది. ఏమిటి చక్కని సందేశం అంటే, నేను నిన్ను విడిపిస్తాను అంటే నీ మార్గంలో సమస్యలు వస్తాయి, ఇరుకులు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి, నష్టాలు వస్తాయి, కన్నీళ్ళు వస్తాయి, అప్పుడప్పుడు రోగాలు వస్తాయి, నోరు తెరిచి మాట్లాడలేని అవకాశం లేని పరిస్థితులు వస్తాయి, కొన్ని సమస్యలు నిన్ను తలెత్తుకోకుండా చేస్తాయి. కానీ నువ్వేమీ కంగారు పడక ఈ వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుని, నేను ఆరాధన చేసే దేవుడు నా ప్రక్కన ఉన్నాడు. ఎందుకు ఈ మాట చెప్పడానికి ఒక సేవకుడిగా సంతోషిస్తున్నా. చాలాసార్లు మన వాళ్ళు మన దగ్గర లేనప్పుడు కృంగిపోతాం, పలకరించేవాళ్ళు లేకపోతే అల్లాడిపోతాం. కానీ ఆయన మహోన్నతుడే, సర్వశక్తిమంతుడే, సమస్తము చేయగలిగిన వాడే. ఆయన బాగా ఆలకిస్తే ఇక్కడ నిన్ను అంటే నీవు నేను ఎవరో మట్టి ఘటాలం, మట్టి పురుగులు, మంచి లేనివాడం, యోగ్యమైన నడతలు లేనివాడం, ఒక కార్యం చేయటానికి సాహసించలేని వాడం, చేసినా ముగించలేని వాడం, అంతటి బలహీనుడం. ఆయన ఏమంటాడు తెలుసా? మీ ప్రయాణాల్లో గుంటల్లో పడిపోతున్నారు, ఉరుడు చేత బంధించబడుతున్నారు, సమస్యలు వస్తున్నాయిగా, నేనున్నాని నేను విడిపిస్తూ నిన్ను నడిపిస్తాను. ఈరోజు ఈ మాట నా జీవితంలోనే కాదు, మీ జీవితంలో కూడా నెరవేర్చబడిపోతుంది. కనుక సమస్య రాగానే ఏ రోజైనా తెల్లవారిన తర్వాత నాకు సమస్య లేదు అనడానికి అవకాశం లేదు. పిల్లలదో సమస్య, పెళ్ళిళ్ళదో సమస్య, అప్పులదో సమస్య, అనారోగ్యం సమస్య, భార్యాభర్తలకు మాట కలగకపోతే అదో పెద్ద సమస్య. అన్నిటికంటే మన సంఘ సహవాసంలో ఎదగకుండా చలబడిపోతే ఒక పెద్ద సమస్య. దేవుని ఎరిగి ప్రార్థన చేయకపోతే వచ్చే చిక్కులు చాలా సమస్యలు. ఇలా చాలా రకాలైన సమస్యలు ఉంటాయి. కానీ కొన్నిసార్లు నువ్వు ప్రయత్నం చేస్తావు, నష్టం అనే దాంట్లోంచి బయటపడాలి అని, రోగం అనే దాంట్లోంచి బయటపడాలని చేస్తావు, కానీ నీ వల్ల కాదు. అందుకు దేవుడు ఏమంటాడంటే, నేనే నీతో నడుస్తాను, నేను నిన్ను విడిపిస్తాను. ఆ ఒక్క మాట దగ్గర వాగ్దానాన్ని చేతితో పట్టుకుని మీరు ప్రార్థన చేయడం మొదలు పెట్టండి. మొదలు పెడితే ఒక అద్భుతమైన కార్యం ప్రభు చేస్తాడు. ఏం చేస్తాడో తెలుసా? నువ్వు ఎక్కడెక్కడ బందీగా ఉండి విడుదల పొందలేకపోతున్నావు, దేని మీద నీకు జయం కలగటం లేదు, ఏదిని అధిగమించలేకపోతున్నావో దాని విషయంలో ఆయన విడిపిస్తాను అని వాగ్దానం చేస్తున్నాడు. నేను ఒక ఉదాహరణ చెబుతాను. ఒక సహోదరు నా దగ్గర చాలా కాలం వచ్చి, అయ్యా భయంకరంగా ప్రవర్తిస్తున్నాడు మా భర్త, అక్రమ సంబంధాల్లో ఆ కోపం నుంచి బయటపడేట్టుగా ప్రార్థన చేయండి అని చెప్పింది. తాను ప్రార్థన చేస్తుంది. ఒకరోజు ఈ వాక్యం నేను ఆ బిడ్డకు చెప్పాను. విడిపించుతాను అని వాగ్దానం చేస్తున్నాడు, తప్పక నీ భర్తను విడిపిస్తాడు, ఈ వాక్యం మీద చేయిబెట్టి ప్రార్థన చేసుకుని విశ్వసించు అని. నెమ్మదిగా నమ్మింది. వాక్యం మీద చేయిబెట్టి ప్రార్థన చేయడం మొదలుపెట్టింది. నెల తిరక్కమునిపై ప్రార్థన ఆలకించేవాడు ఒక అద్భుతమైన కార్యం ఈ జీవిత పట్ల చేసి ఆ ఊబిలోంచి బయటపడేట్టుగా అతగాడిని ఒక దెబ్బ కొట్టి బయటికి తీసుకుని వచ్చాడు. ఎందుకు ఈ మాట చెబుతున్నాను అంటే, విడిపించడం దేవుని చిత్తం. రెండవది, విడిపించాక నీవు సమస్యలోంచి బయటపడాక నీ ముఖం ఎంత ఆనందంతో నింపబడుతుంది. భార్యాభర్తలు విడిగా ఉంటే, అక్రమ సంబంధాలు కొనసాగితే నెమ్మది ఉండదు. కానీ అక్రమం నుంచి విడుదల పొంది భార్యతో సుఖపడుతూ పిల్లలతో ఆనందంగా ఉంటే ఆ ఇల్లు ఎంత అనుభవంతో ఆనందంతో ఉంటుంది. దేవుడు విడిపిస్తే ఇల్లు మారుతుంది. దేవుడు విడిపిస్తే జీవితాలు మారుతాయి. దేవుడు విడిపిస్తే రోగాల నుంచి విడుదల కలుగుతాయి. సమస్యల నుంచి విడుదల పొందితే ఆనందం అనుభవిస్తావు. అట్టి ఆనందాన్ని నీవు అనుభవించాలని సేవకుడిగా కోరుకుంటూ నీవు ఆయన వైపు తిరిగి ఆయనతో నడవడం మొదలుపెట్టు. నీ పక్కనే ఉండి నీవు దాటలేనివన్నిటిని దాటిచ్చి నిన్ను విడిపించి మెరకకు తీసుకుని వెడతాడు. మంచి రోజులు నీకు వచ్చునగాక. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయం. అపారమైన నీ ప్రేమ కొరకు ధన్యవాదాలు. కృప కలుగునగాక. దీవెన, నెమ్మది, క్షేమం. బిడ్డల భవిష్యత్తు దీవెనకరంగా ఎవరెవరు ఏ సమస్యల్లో బంధించబడిన, రోగమైన, అప్పులైనా, సమస్యలైనా, నిరుద్యోగమైన, జీవితంలో ఒంటరితనం ఏదైనా కానీ గొప్ప విడుదల కలిగించి మీరు మహిమ పొందుతూ నూతన కార్యం జరిగించమని అట్టి ఘనకార్యం చేస్తున్నందుకు వందనాలు చెల్లిస్తూ బిడ్డలను, కుటుంబ సభ్యులని, చేస్తున్న పనిని దీవెనకరంగా మార్చండి. రక్షణ భాగ్యం దయచేయండి. యేసు పేరట వేడుచున్నాం తండ్రి, ఆమేన్.